ఎడ్జ్బాస్టన్లో జరిగిన రెండో టెస్టులో టీమిండియా చరిత్ర సృష్టించింది. 58 ఏళ్ల చరిత్రలో ఎడ్జ్బాస్టన్లో భారత్ సాధించిన తొలి టెస్టు విజయం ఇది. శుభ్మన్ గిల్ నేతృత్వంలో భారత్ ఇంగ్లాండ్ను 336 పరుగుల తేడాతో ఓడించి 5 మ్యాచ్ల సిరీస్ను 1-1తో సమం చేసింది. గిల్, జడేజా, జైస్వాల్, పంత్, కేఎల్ రాహుల్ బ్యాటింగ్లో రాణించగా మహమ్మద్ సిరాజ్, akash deep బౌలింగ్లో మెరిశారు. ముఖ్యంగా akash deep ఈ మ్యాచ్లో హీరోగా నిలిచాడు. మొదటి ఇన్నింగ్స్లో 4, రెండో ఇన్నింగ్స్లో 6 వికెట్లతో మొత్తం 10 వికెట్లు తీసి ఇంగ్లాండ్ నడ్డి విరిచాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఈ మ్యాచ్కు ముందు ఆకాష్ పేరు ఎవరికీ తెలియదు. జస్ప్రీత్ బుమ్రా ఆడని వేళ మాజీ క్రికెటర్లు Sunil Gavaskar, Ravi Shastri, Michael Clarke, Aaron Finch వంటి వారు అర్షదీప్ సింగ్ లేదా కుల్దీప్ యాదవ్ ను సూచించారు. కానీ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఆకాష్ పై నమ్మకం ఉంచి అవకాశం ఇచ్చాడు. ఆకాష్ ఆ నమ్మకాన్ని నిజం చేశాడు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ లో రెండో ఓవర్లోనే సెంచరీ హీరోలు ఓలీ పోప్, బెన్ డకెట్లను పెవిలియన్ కు పంపాడు. మొత్తం మ్యాచ్ లో 10 వికెట్లతో భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ యువ బౌలర్ ప్రతిభ అందరినీ ఆశ్చర్యపరిచింది. లార్డ్స్ టెస్టులోనూ ఆకాష్ జోరు కొనసాగాలని ఆశిద్దాం.